I think we all thought that we did the right thing, but it didn't turn out that way.
కోవా కజ్జికాయలు ఇవి. కోవా కజ్జికాయలు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నాను. కొంచెం గీ వేసుకోవాలి.
It's been heavy and we're starting to break, but I hope you'll be okay.
ghee వేసుకొని dry fruits మన దగ్గర ఏ ఉంటే అవి కొంచెం వేయించుకొని
There's little difference in the words that we say, 'cause we all want the same thing.
తీసేసుకోవాలి ప్లేట్లో. దాంట్లోనే కొంచెం ఉప్మా రవ్వ వేస్తున్నా, రెండు టీ స్పూన్లు. కొంచెం వేగితే చాలు, తీసేస్తున్నా.
Day. I don't feel
కొంచెం కొబ్బరి పొడి మిక్సీకి వేసాను, కొబ్బరి పౌడర్గా చేశాను. దాన్ని కూడా ఇలా కొంచెం వేయించుకొని తీసుకోవాలి. మనం కోవా ఎంత తీసుకున్నాం దాన్ని బట్టి ఇవి వేసుకోవాలి.
away.
ఇప్పుడు కోవా కొంచెం మెల్ట్ కావడానికి వేస్తున్నాను. కొంచెం ఇలా మెత్తబడితే చాలు. కొంచెం షుగర్ పౌడరు
I think we all thought that we did the right thing, but it
ఇలా దగ్గర అయ్యాక ఆపేసుకోవాలి, స్టవ్ ఆపేయాలి.
it's been heavy and we're starting to break, but I hope you'll.
ఇప్పుడు రవ్వ కొబ్బరి దీంట్లో వేసేసుకోవాలి.
There's little difference in the words that we say, 'cause we all want the same thing.
వేసుకొని కలుపుకో కలుపుకోవాలి. Dry ఫ్రూట్స్ని కొంచెం మిక్సీగా పట్టాను, బరకగా మిక్సీలో వేసి అది వేసుకోవాలి.
Welcome new day. I don't feel it.
ఇదంతా ఒక ప్లేట్లో తీసి పెడుతున్నా, చల్లారాలి ఇది.
I'm not the same. I'll keep trying to put it on, but I'm fading away.
ఇలా ప్లేట్లో వేసి ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో పిండి కలుపుతున్నాను. పిండి కలుపుకోవాలి. కొంచెం గీ వేసుకొని కొంచెం సాల్ట్ ఇష్టం ఉంటే వేసుకొని, లేకపోయినా పర్లేదు. వాటర్ వేసుకొని పూరి పిండిలాగా కలిపాను.
I'm staring out into a whole new space where I know I should feel safe.
కొద్ది మూత పెట్టి ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా. కొంచెం మెత్తబడుతుంది పిండి.
My heart is breaking and this look on my face shouldn't look this way again.
చిన్న చిన్న balls లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని మనం పూరిలాగా ఒత్తుకోవాలి.
So much confusion in this theater of pain with the roles we all play.
పొడి పిండి వేసి ఇలా పూరిలా చేసుకుని, ఇది చల్లారిపోయింది khoa.
I'm standing up and I don't care what it takes. I don't care what they say. I keep staring at the floor,
దీంట్లో ఇలా పెట్టేసి చుట్టూ కొన్ని water తోటి అనుకోవాలి అతకడానికి.
and I'm tired of these games. I keep trying to be strong, but I'm fading away.
ఇలా పెట్టేసి cut చేసుకోవడమే. కొంచెం డిజైన్ కోసం ఇలా అంటున్నా నేను.
I'll protect you as best as I can.
That's the job of a family man.
ఇలా అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి. కోవా కజ్జికాయలు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తీపి కూడా తక్కువగా ఉంటుంది, అంత స్వీట్గా ఏమి ఉండవు, బాగుంటాయి. ఇలా అన్నీ రెడీ అయ్యాయి. డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టి ఉంచాను. దాంట్లో కొంచెం లైట్ వేడి ఉండాలి, గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇవి స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
I don't feel it anymore. And I know I'm not the same. I'll keep trying to put it on, but I'm fading away. I don't feel it anymore. And I know I'm not the same.
ఇలా light golden colour వస్తే చాలు, తీసేసుకోవాలి.
I'll keep trying to put it on, but I'm fading away. I'm fading away.
ఇలా అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. రెడీ అయిపోయినాయి కర్జికాయలు. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే.